Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను ఇప్పుడు గుడ్ పర్సన్గా మారాను అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీ కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే రెండో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నాలుగో కార్డు వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఐదో card ace of cups energy వచ్చింది. ఆరో కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అలాగే ఏడో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఎనిమిదో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. తొమ్మిదో కార్డు జస్టిస్. పదో కార్డు వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డు వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జ్మెంట్ కార్డు వచ్చింది. తనకి న్యాయం కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా ప్రేమతోటైతే మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్కి కూడా ఈ ఒరాకిల్ కార్డ్స్ అయితే చెప్పుకుందామండి. మీ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలని అనుకుంటూ ఉన్నారు. డబుల్ మాస్క్ వేసుకొని తను నటించి మిమ్మల్ని మోసం చేశాను అని ఇప్పుడు ప్రజెంట్ అంటే గతంలో చేసిన తప్పుతోటి తను ఏ తప్పు చేశానో ఆ తప్పుతోటి పోల్చుకుంటూ తనని తాను తిట్టుకుంటూ ఉన్నారు. మీ ప వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉందండి. ఇప్పుడు తను సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేయడం నాకు చాలా ఇబ్బందిగా, అనీజీగా ఉంది అని తనైతే చెప్తూ ఉన్నారు. చూడ్డానికి కూడా సింగిల్ గ్లాస్ పెట్టుకుంటే మనకు అందంగా అనిపించదు, పెయిర్ ఉంటేనే అందం అనేది ఉంటుంది, అంటే జంటగా ఉంటేనే అందం అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు ఉంటేనే మళ్ళీ తన లైఫ్లోకి అందంగా జీవితం అనేది ఉంటుంది అంటున్నారు. నేను మారిపోయాను అంటే ఇలాంటి మాస్క్ అనేది నేను తీసేసాను నా లైఫ్లో నుంచి అని తనైతే చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు అయితే చూపిస్తూ ఉన్నాయండి. రెండో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతున్నారు. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నారు. మేషం నుంచి మీన రాశి వరకు ప్రతి ఒక్క రాశి వాళ్ళు అయితే ఉన్నారండి. పన్నెండు రాశుల వాళ్ళు ఉన్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ చాలా వేగంగా రావాలనుకుంటూ ఉన్నారు. తను మారిపోయానని కూడా మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. ఇప్పుడు నేను నీతోటి స్పేస్ అనేది వచ్చిన తర్వాత నేను ఎన్నెన్నో డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేటివి చూశాను. మళ్ళీ నా లైఫ్ అనేది గ్రోత్ ఉండాలంటే మళ్ళీ నీ లైఫ్లోకి నేను ఎంట్రీ ఇస్తేనే నాకు అన్ని విధాలుగా బాగుంటుంది అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. కొత్త లైఫ్ అనేది నువ్వు వస్తేనే మళ్ళీ నాకు స్టార్ట్ అవుతుంది న్యూ ఫేజ్ అనేది చెప్తూ ఉన్నారు. త్రీ ఆఫ్ సోర్స్కి క్లారిఫికేషన్గా ఏమొస్తుందో చూద్దాం. ఈ love oracle card at present మీరు లేకపోవడం వల్ల థర్డ్ పార్టీ కూడా కొంత పెయిన్ అనేది ఇచ్చి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నానంటూ ఉన్నారు. ఇప్పుడు తనేంటంటే తనని తానుగా అర్థం చేసుకొని తనకి తన ఎక్స్ప్రెషన్స్ అయినా ఎమోషన్స్ అయినా షేరింగ్ చేసుకునే వాళ్ళు ఏ ఒక్కరూ లేరు. తను తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా తనకి మీరు అవసరం ఇప్పుడు తన లైఫ్కు అని తనైతే చెప్తూ ఉన్నారండి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ మీతో కలిసి మ్యారేజ్ కాని వాళ్ళు అయితే లవర్స్ అయినంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. అలాగే మ్యారీడ్ పీపుల్ అయితే మళ్ళీ మీతో కలిసి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, ఒక హౌస్ ప్లానింగ్ అనేది చేసుకోవాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ప్రేమిస్తూ ఉన్నారండి మీ వ్యక్తి మిమ్మల్ని. ఆ కెమెరా వచ్చేసింది. అంటే పాత జ్ఞాపకాలు, మీ వ్యక్తి మీకు చేసిన జ్ఞాపకాలు, అవ అంటే మీరు వాటిని అవి తను డిజాస్టర్ అనేటివి చేశాడు కదా మీ కలలన్నీ కూడా, అవన్నీ మీరు మనసులో పెట్టుకొని ఉండొద్దు, తనని క్షమించాలి, ఫర్గివ్ చేయాలని కూడా ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీరు గతం అంతా తవ్వకూడదు అనే విధంగా తన యొక్క తనైతే అనుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అన్నీ మర్చిపోయి బాగుండాలని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నేను కూడా మారిపోయాను, నన్ను ట్రస్ట్ చేయనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. తను ఏంటో చూపిస్తాను, నేను చేంజ్ అయ్యాను అంటే ఇప్పుడు తను గతంలో ఏ వర్క్ పైన కూడా ఆ ఇంట్రెస్ట్ అనేది చూపెట్టకుండా ఏ వర్క్ చేయకుండా ఉన్నా ఇప్పుడు తను ఒక జాబ్ హోల్డర్గా వర్క్ చేసుకుంటూ మీరు కోరుకునే విధంగా వ్యక్తి మారిపోయి కూడా ఉండొచ్చు. అదే ఈ స్పేస్లో రకరకాల పర్సన్స్ తోటి కూడా తను చేసి వాళ్ళందరినీ చూసి మిమ్మల్ని చూసి ఇందులో ఎవరు గుడ్డు ఎవరు బ్యాడ్ అని కూడా తను వేరియేషన్ అనేది చేశానని కూడా చెప్తూ ఉన్నారు. అందుకు మీరే కావాలని అయితే ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. హీలింగ్ హార్ట్ అంటే ఇప్పుడు తన మనసులో హార్ట్ బ్రేక్ అనేది జరిగిన ఎవరు ఆ టాక్సిక్ పీపుల్ ఎవరు, మంచి వాళ్ళు ఎవరు అని ఆ పర్సన్ అయితే తను రియలైజేషన్ అయ్యాను, నాకు నువ్వే కావాలని అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని టూ మచ్గా మీ వ్యక్తి అయితే లవ్ చేస్తూ ఉన్నారు. Key queen of wands energy వచ్చింది. అంటే ఎప్పుడు మీ లైఫ్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్స్ అనేది అవకాశం అనేది దొరుకుతుందా అనేది చూస్తూ ఉన్నారు. అంటే తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి. కార్మిక్ రిలేషన్షిప్ అంటే తన లైఫ్లో ఉన్న కార్మిక్స్ గురించి మీరు తీయొద్దు, ఇదంతా ఒక కర్మ వల్ల జరిగింది, మీతోటి ఇప్పుడు ఇంటిమసీ అనేది కోరుకుంటూ ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నేను వాళ్ళందరినీ వదిలేస్తాను, నాకు ఇప్పుడు నువ్వే ఎక్కువ అని కార్మిక్స్ కోసం నిన్ను వదులుకున్నాను, నిన్ను సాక్రిఫైస్ చేశాను, బట్ ఇప్పుడు నువ్వే నాకు ఇంపార్టెంటు అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఆ పర్సన్ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. సెకండ్ ఇన్నింగ్ అనేది మీతోటి రన్ చేయాలని తనైతే అనుకుంటూ ఉన్నారండి. గోల్డెన్ రింగ్ వచ్చింది, మిర్రర్ వచ్చింది. అంటే మీకు ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఒక గిఫ్ట్గా, అది ఒక స్వీట్ మెమొరీగా ఉండాలి అనే విధంగా పర్సన్ అయితే అంటున్నారు. తను గతంలో శాడిస్ట్ మెంటాలిటీ, నార్సిస్టిక్ మెంటాలిటీ తోటి ఎప్పుడు బిహేవ్ చేసే పర్సన్ అని కూడా తనను తాను తిట్టుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా తనకైతే ఉందని చెప్తూ ఉన్నారండి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ప్రస్తుతం ఉన్న లైఫ్ తనకి చాలా ఆప్టికల్స్, కొట్లాటలు, గొడవలు, మనసు ప్రశాంతత లేకపోవడం, పీస్ లేకపోవడం అన్నీ చూస్తూ ఉన్నాను నేను. నేను మిస్ చేసుకొని నేను సాధించిందంటూ ఏం లేదు, ఓ ఓవర్ యాటిట్యూడ్ తప్ప అని కూడా అంటూ ఉన్నారు. ప్యారడైజ్ వచ్చిందంటే ఇప్పుడు హ్యాపీనెస్, జాయ్ అనేది మీ దగ్గరే ఉంటుంది అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన యొక్క నిజమైన సంతోషం అంతా కూడా మీ దగ్గరే ఉందని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. జస్టిస్, మీకు ఒక జడ్జిమెంట్ అనేది చేయాలి. ఇంతకుముందు కూడా జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందండి. న్యాయం అనేది చేయాలి, మీ లైఫ్లోకి అన్ని సంతోషాలు అనేటివి తీసుకురావాలి అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. చాలా అంటే చాలా చాలా ప్రేమిస్తూ ఉన్నారు. షాక్ అంటే థర్డ్ పార్టీ సడన్గా కొన్ని చేంజెస్ అనేటివి, సర్ప్రైజ్ అనేటివి, ఆప్టికల్స్ అనేటివి సృష్టించింది. అంటే వాళ్ళ యొక్క రిలేషన్లో హార్ట్ బ్రేక్లు ఇక్కడ అందుకే వచ్చింది హార్ట్ బ్రేక్. ఇంకొకటి కూడా త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అన్ని హార్ట్ బ్రేక్లు, మనసు ప్రశాంతత లేకపోవడం, ఎప్పుడు ఏదో ఒకటి అనడం, దానివల్ల కూడా తనకి మీరు గుర్తుకు రావడం, ఎవరు ఏంటనేది నిజాలు అనేటివి తెలుసుకున్నాను అని అయితే చెప్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్ కార్డు, బట్ నేను ధైర్యం చేయలేకపోతూ ఉన్నాను అంటున్నారండి. నేను మంచివాడిగా మారాను, నేను అర్థం చేసుకుంటున్నాను, కానీ నీకు స్టాండ్ ఇచ్చి నీ వ్యక్తిగా అనిపించుకొని మళ్ళీ నిన్ను నా పర్సన్గా నా లైఫ్లోకి ఇన్వైట్ చేసి థర్డ్ పార్టీని కాదనంత ధైర్యం అయితే నాకు లేదు, కానీ నువ్వు కోరుకునే నీ వ్యక్తిగా నేనైతే మారానని చెప్తూ ఉన్నారండి. టెడ్డీ బియర్ అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, మీ పట్ల ఇంట్రెస్ట్ అనేది ఉంది. అన్మ్యారీడ్ పీపుల్ అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వగానే చిల్డ్రన్స్ కూడా ప్లానింగ్ అనే ఏంటి చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడేమో హౌస్ ప్లానింగ్ వచ్చింది, ఇక్కడేమో చిల్డ్రన్, చాలా కలలు కంటూ ఉన్నారండి. మీరు మీతో రొమాన్స్ అనేది కూడా చేయాలని ఆ పర్సన్ అయితే చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీరు వారి లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారా అని మీకోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక అన్కండిషనల్ లవ్ అనేది ఉందండి. టూ మచ్ అంటే చెప్పలేనంత ప్రేమ ఉంది. ఇప్పుడు మీరు కనబడగానే గతంలో మీ వ్యక్తి మిమ్మల్ని కసురుకుంటూ తిట్టుకుంటూ మీరు కనీసం తన పక్కన ఉన్నా కానీ మీరు పట్టించుకోనట్టుగా ఎలాంటి ఎమోషన్స్ లేని ఒక చలనం లేని ఒక స్టోన్ లాగా అయితే ఉండేవాళ్ళు, రాయిలాగా. అలాంటి వ్యక్తిలో చాలా ఎమోషన్స్ అనేటివి అయితే వస్తున్నాయి. థర్డ్ పార్టీ దగ్గర మాత్రం ఎనలేని ప్రేమ అయితే ఒలకబోసేవారు మీ వ్యక్తి. బట్ ఇప్పుడు అలా లేదు, సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఎందుకు అనంటే తనకు థర్డ్ పార్టీ మంచిగా కొన్ని గుణపాఠాలు అనేటివి చెప్పింది అనమాట. ఇది నీ స్టేజీ, ఇక్కడికే నీ లిమిట్, ఇది నీ పరిధి అనేలాగా. అది పేరెంట్స్ అయినా, తన లైఫ్లో ఉన్న బ్రదర్సు, సిస్టర్సు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తను ఎవరితోటైతే లివింగ్లోకి వెళ్ళి లేదా మిమ్మల్ని కాదనుకొని ఏదైనా మ్యారేజ్ చేసుకున్నా, తను ఏ బంధానికైతే ప్రిఫరెన్స్ ఇచ్చారో ఆ బంధం అయితే వారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచడం అనేది అయితే జరిగింది. దానివల్ల ఈ వ్యక్తి నా వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు అని అన్నీ కూడా అర్థమైతే చేసుకున్నారు. రాశులైతే మేషం నుంచి వెళ్ళి మీనం వరకు పన్నెండు రాశులు అయితే వచ్చాయండి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి twenty four three twenty six twenty three one fourteen thirty one thirty one three అండి. త్రీ జీరో కూడా థర్టీ వచ్చిందండి. అలాగే ట్వంటీ వచ్చింది, five twelve seven ten twenty five twenty two eight ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ L letter అండి, L letter, F letter, V letter, W, H, M, Y, I, Y letter వచ్చింది, I letter వచ్చిందండి. అలాగే జీ లెటర్, ఇవి రావడం అయితే జరిగిందండి. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.